భారతీయుడు 2, పుష్ప 2 ఈ రెండు సినిమాలకు ఏ మాత్రం సంబంధం లేదు. వేటి దారి దానిదే. రెండు సినిమాలకు ఎక్కడా పొంతన కూడా లేదు. కానీ ఒక్క విషయంలో మాత్రం తెలియకుండానే పుష్ప, ఇండియన్ 2 మధ్య ఓ పోలిక కనిపిస్తోంది. ఒక్కసారంటే ఏమో అనుకోవచ్చు కానీ రెండోసారి కూడా అదే రిపీట్ అయింది. అదేంటో చూద్దాం రండి.
భారతీయుడు 2, పుష్ప 2 ఈ రెండు సినిమాలపై ఉన్న అంచనాలు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇందులో జులై 12న ఇండియన్ 2 వస్తుంటే ఆగస్టు 15న పుష్ప 2 వస్తున్నారు. ఈ రెండు సినిమాలకు సంబంధం లేకపోయినా పాటల విషయంలో మాత్రం ఓ పోలిక కనిపిస్తుంది. ఈ రెండు సినిమాల సెకండ్ సింగిల్స్ ఒకే రోజు విడుదలయ్యాయి. పుష్ప 2కు మరోసారి అదిరిపోయే మ్యూజిక్ ఇచ్చారు దేవిశ్రీ ప్రసాద్. సుకుమార్ సినిమా అనగానే ఈయన శివాలెత్తిపోతుంటారు. ఇప్పటికే టైటిల్ సాంగ్ లో అదిరిపోయే ట్యూన్ ఇచ్చిన దేవి దేశాన్ని ఊపేశారు. తాజాగా రెండో పాట పూర్తిగా మెలోడీ ఇచ్చారు. సూసైకి అగ్గిరవ్వలా ఉంటాడే నాసామి అంటూ సాగే ఈ పాట ఇన్స్టెంట్ హిట్ అయింది. భారతీయుడు 2 ఫస్ట్ సాంగ్ కూడా హీరో ఎలివేషన్స్ పై సాగుతుంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
దానికి అనిరుద్ధ్ క్యాచీ ట్యూన్ ఇచ్చారు. ఇప్పుడు రెండో పాట పుష్ప 2 మాదిరే పూర్తిగా మెలోడీ. సిద్ధార్థ్, రకుల్ ప్రీత్ సింగ్ పై ఈ పాట చిత్రీకరించారు శంకర్. చంగల్వా అంటూ సాగే ఈ పాట వినసొంపుగా ఉంది. మొత్తానికి ఈ రెండు సినిమాల ఫస్ట్ సాంగ్స్ ఎలివేషన్ అయితే రెండో పాట మెలోడీ అన్నమాట.